Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ప్లీజ్ ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఏ ఛానల్లోనైనా లేదంటే వేరే సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయకండి. అలా చేస్తే చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, దయచేసి మీరు ఆయన స్టోరీస్ని ఇంకే ఛానల్లోనైనా వింటున్నట్లు కానీ లేదంటే చదువుతుండడం కానీ చూసినట్లయితే దయచేసి నాకు ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన దానికి తగిన విధంగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 84వ భాగం. అమృత కూడా ఆస్ట్రేలియా వెళ్తుందని జరిగిందని ఆనంద్కి చెప్పగానే, ఏంటి నిజమా? అవునానంద్, అన్నయ్య రెచ్చగొట్టబట్టే అమ్ము ఖచ్చితంగా రావాలని చెప్పాడంట హరీష్. ఓ అలాగా, పోనీలే, వీడి టార్చర్తో అమృత అలసిపోయింది, కనీసం అక్కడన్నా 4 రోజులు ప్రశాంతంగా ఉంటుంది. అంటే మా అన్నయ్య అంత దుర్మార్గుడిలా కనిపిస్తున్నాడా? అది వేరే చెప్పాలా? నందు అంటూ భుజం మీద కొట్టగానే, నన్ను కొట్టబోయి నువ్వు ఆవేశం తెచ్చుకోకు. హా, లేకపోతే ఏంటి నందు, మనిద్దరికీ ఒకే రోజు పెళ్ళయింది, మనమేమో ఇంత సంతోషంగా ఉన్నాం. మన సంతోషంలో పాలు పంచుకోవడానికి ఇంకొన్ని నెలల్లో మన ప్రేమకి గుర్తు కూడా రాబోతున్నాడు. కానీ మనతో పాటు పెళ్ళైన అన్నయ్య అమ్ము జీవితాల్లో మాత్రం ఇంతవరకు సంతోషం అనేదే లేదు. పోనీలే అంజు, మనల్ని హనీమూన్కి ఇటలీ పంపించాడు మీ అన్నయ్య. ఇంకో 2 నెలలకి పెళ్ళై సంవత్సరం అవుతుంది. ఇప్పుడు వాళ్ళకి హనీమూన్ వెళ్ళే అవకాశం వచ్చిందని అనుకుందాం. అది వాళ్ళిద్దరూ వెళ్ళుంటే. కానీ ఎవరితో ఎవరు వెళ్తున్నారు? ఎలాగైతేనేంటి వెళ్తున్నారుగా, చూద్దాం ఈ ప్రయాణం వాళ్ళని ఎంతవరకు తీసుకెళ్తుందో. ఇంతకీ మీ వదినికి ఆస్ట్రేలియా నుండి ఏం తెమ్మని చెప్పావు? నవ్వుతూ, తనకి చెప్పాల్సిన అవసరం లేదు, అమృత అందరి గురించి ఆలోచిస్తుంది. అయితే మీ అన్నయ్యని ఏదైనా గట్టిగా అడుగు అని నవ్వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు ఆనంద్. అన్నయ్యని ఏమడగను అనుకుంటుంటే కడుపులో బిడ్డ గట్టిగా కదలడం మొదలైంది. ఉలిక్కిపడి, కన్నయ్య నీకు కూడా ఏమైనా కావాలా? మీ మావయ్యని నీకు పెళ్ళాం కావాలని అడగనా అని నవ్వుతుంటే అంతలోనే అదసలు జరుగుతుందా అనుకుని బాధగా నిట్టూర్చింది అంజలి. హే నికీ, ఈరోజు డేట్కి ప్లాన్ చేశా, మళ్ళీ వేరే ప్రోగ్రామ్ ఏమీ పెట్టుకోకు అన్నాడు సతీష్. ఓకే అని నవ్వుతూ మాట్లాడుతుంటే నికీ నిక్కీ అంటూ అమృత పిలుస్తుండటంతో నేను తర్వాత కాల్ చేస్తానంటూ ఫోన్ పెట్టేస్తుంటే, నీకోసం వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేసేయ్ ఉమ్మా అంటూ ఫోన్లోనే ముద్దులు పెట్టాడు. ఓకే అని నవ్వుతూ ఫోన్ పెట్టేసింది నిక్కీ. పిలుస్తుంటే పలకవేంటే? అబ్బా ఏమైందే? ఏం లేదు, మనం అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళాలి. ఎందుకు? ఎందుకేంటి, నేను ఆస్ట్రేలియా వెళ్తున్నాను కదా, షాపింగ్ చేయొద్దా? మంచి మంచి డ్రెస్సులు తీసుకోవాలి, త్వరగా పదా. ఇప్పుడా? ఇప్పుడెందుకు, రేపో ఎల్లుండే వెళ్దాంలే. అబ్బా నాకు ఆఫీస్లో పనుంది నిక్కి, అందుకే ఇప్పుడే వెళ్ళాలి. నువ్వు ఈరోజే ఖాళీగానే ఉన్నావు కదా అన్నాను, కానీ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది, వెళ్ళాలి. అలా కానీ నా కోసం ఒక గంట పర్మిషన్ తీసుకోవే.
లేదమ్ము, వెళ్ళాలి. అయినా నువ్వు షాపింగ్ బాగానే చేస్తావు కదా, వెళ్ళి నీకేం కావాలో తీసుకో, నాకు టైం అయింది, వెళ్ళొస్తాను అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది నిక్కీ. అబ్బా, మళ్ళీ ఒక్కదాన్నే వెళ్ళాలా, ఏం చేస్తాం, నాకేమో టైం లేదు, తప్పదు అనుకుని వెళ్ళడానికి రెడీ అవుతుంటే ఇంతలో జానకి నుండి ఫోన్ రావడంతో అత్తయ్యా అంటూ నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది. ఎలా ఉన్నావే? బాగున్నానత్తయ్యా, నువ్వెలా ఉన్నావు? నేనెలా ఉన్నానో ఇప్పుడు అడుగుతున్నావా? నేను మీ మావయ్యకి ఫోన్ చేసి నువ్వు వేరే దేశం వెళ్తున్నావని చెప్పావు, అత్తయ్య కూడా గుర్తురాలేదు కదా నీకు? అదేం లేదత్తయ్యా. పోవే, నీకెంతైనా మీ మావయ్య అంటేనే ఎక్కువ ఇష్టం కదా. అవును, ఇది మాత్రం నిజం, నాకు అందరికంటే మా మావయ్య అంటేనే ఎక్కువ ఇష్టం. కానీ ఆ తర్వాత మాత్రం నాకు గోరుముద్దలు తినిపించిన మా అత్తయ్య అంటేనే ఇష్టం. నవ్వి, సరే కానీ దేశం కాని దేశం వెళ్తున్నావు, జాగ్రత్త, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు. విదేశాల్లో మన దేశం ఆడపిల్లలు కనిపిస్తే వదిలిపెట్టంట, నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే అత్తయ్య. అవును, మీ సార్ మంచివాడేనా? చాలా మంచివారత్తయ్యా. అయితే ఎక్కడికి వెళ్ళినా అతనితోనే వెళ్ళు, ఒంటరిగా వెళ్ళకు, సరేనా అమ్ము? సరే, అక్కడి నుండి నీకేం తీసుకురాను? నవ్వుతూ, నువ్వు తిరిగి రావే చాలు. సరే, నేనే ఏదైనా మంచిది తీసుకొస్తాలే. సరే, ఇక ఉంటాను, అన్నీ మర్చిపోకుండా తీసుకెళ్ళు. నీకేమైనా కావాలంటే చేసి చెప్పు, చేసి ఎవరితోనైనా పంపిస్తాను. సరే అత్తయ్యా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. తను అలా ఫోన్ పెట్టేయగానే గుడికొచ్చిన భాగ్యం, ఎవరితో జానకి అంత సంతోషంగా మాట్లాడుతున్నావు అని అడిగింది. మా అమ్ములతోనే భాగ్యం. ఎలా ఉందంట? బానే ఉందంట. ఇంతకీ నేను చెప్పిన విషయం ఏం చేశావు? చూడు భాగ్యం, దానికి వాళ్ళ మామయ్య మాట వేదవాక్కు, ఆయన ఎలా చెప్తే అలా చేస్తుంది. మొన్న జయ వాళ్ళొచ్చి స్వర్ణకి అర్జున్కి పెళ్లి చేయమని అడిగితే అమృత మాత్రమే ఈ ఇంటి కోడలని తేల్చి చెప్పేశారాయన. కాబట్టి మీరు కూడా దాన్ని గురించి వదిలేయండి. కానీ జానకి చేత్తోనే ఆపి, అయినా రెండుసార్లు పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోయిందంటే ఇక ఆ పెళ్లి జరగదు. మాటి మాటికి వాళ్ళందరికీ పెళ్ళని ఊర్లో ఎక్కడ అనకు, వినే వాళ్ళకి బాగోదు. వస్తాను అని చెప్పి భాగ్యానికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది జానకి. నడుస్తూ, అవును, ఇది అసలే లోకజ్ఞానం లేంది, అక్కడ ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో. అర్జున్ కూడా వెళ్తున్నాడు కాబట్టి ఎంత కోపమున్నా దాన్ని కాస్త చూస్తూ ఉండమని చెప్పాలి అనుకుంటూ వెళ్ళింది జానకి. ఓరియన్ మాల్ కంటికి కలర్ఫుల్గా కనిపిస్తున్న డ్రెస్సుల్ని చూస్తూ నచ్చినవి తీసుకుంటూ నడుస్తున్న అమృత ఎదురుగా చూసుకోకుండా ఎవరికో డాష్ ఇవ్వడంతో తన చేతుల్లో ఉన్న డ్రెస్సులతో పాటు అతని చేతిలో ఉన్న మొబైల్ కూడా కింద పడిపోయింది. సారీ అండి, చూసుకోలేదు అనబోతూ ఎదురుగా చూసి నువ్వా అంటూ గుడ్లురిమి చూడగానే, నేనేనే, నీకు ఈ మధ్య ఒళ్ళు బలిసి కొట్టుకుంటుందే, అందుకే ఎదురుగా ఏముందో కూడా చూడకుండా నడుస్తున్నావు. నవ్వి, నిజమే, ఎదురుగా మనుషులంతా కనిపిస్తారు కానీ బర్రెలు, అడ్డగాడిదలు, దున్నపోతులు ఉంటే నాకు కనిపించవు అంటుంటే ఆమె చేతిని వెనక్కి మెలితిప్పి, ఏంటే నేను జంతువునా? అప్పా వదలరా, నొప్పుడుతుంది. చెప్పు, ఇలా పట్టుకుంటే అలానే అంటారా ఎదవా అని కచ్చగా అంది. ఆ చేతిని ఇంకా గట్టిగా మెలితిప్పుతుంటే అమ్మా నొప్పి అని అరుస్తుంది. చుట్టూ ఎవరూ పెద్దగా లేకపోవడం వల్ల వీళ్ళనెవరూ చూడట్లేదు. వదలరా పంది, చెప్పు ఇంకోసారి అంటావా అంటూ ఇంకా పట్టుని బిగిస్తుంటే, అనను, వదలరా, చెయ్యి విరిగిపోయేలా ఉంది. సారీ చెప్పు. నీకా సారీనా? నేనా? చిచి. ఏంటే చిచి, చెప్పకపోతే ఇక్కడి నుండి కింద పడేస్తా, చచ్చూరుకుంటావు అంటూ మెడపట్టి కిందకి చూపిస్తుంటే, అమ్మో వద్దొద్దు, సారీ సారీ సారీ, కళ్ళు తిరుగుతున్నాయి, వదిలేరా ప్లీజ్ అంటుంటే, అది అలారా దారికి అంటూ ఫోర్స్గా లాక్కొచ్చి పక్కన నిలబెట్టాడు. నువ్వు ఖచ్చితంగా నన్ను చంపేస్తావురా. ఆల్రెడీ చెప్పాను కదే నీ చావు కూడా నా చేతుల్లోనే అని. సచ్చినోడు నన్ను సాధించడానికే పుట్టాడు. మావయ్య వీడి బదులు ఒక అమ్మాయిని కనుంటే ఇద్దరం ఎంచక్కా ఆడుకునేవాళ్ళం కదా. ఆల్రెడీ అంజుతో ఆపనేగా చేసి చచ్చావు, ఆటల మీద ఇంకా మోజు తీరలేదా నీకు? ఆ అంటూ నోరు తెరిచి, నేను మనసులో అనుకుంది నీకెలా తెలిసిందిరా? ఎలా అంటే పిచ్చమొహమా, పుట్టినప్పటి నుండి నేను చూస్తున్నా, నీ బుద్ధేంటో నాకు తెలీదా అనగానే హుం అని ముఖం తిప్పుకుని వెళ్ళిపోతుంటే మెడ చుట్టుకుని ఉన్న చున్నీని పట్టుకుని ఎక్కడికే వెళ్ళేది అంటూ వెనక్కి లాగాడు. అబ్బా వదలరా, మెడ నొప్పి పుడుతుంది. నా ఫోన్ చేతికిచ్చి వెళ్ళవే. నేనెందుకు ఇవ్వాలి, నీ వల్లే పడింది కాబట్టి. ఆ అంటూ ఏడుస్తూనే, సరే ఇస్తాను, మెడ పట్టేస్తుందిరా వదులు అనగానే చున్నీ వదిలేసింది. దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ ఎక్కడో మూలన పడిపోయిన ఫోన్ని తీసుకుని చేతికిస్తుంటే, గుడ్, ఎక్కువ చేసావంటే తల మీద గట్టిగా మొట్టి ఇలా నా చేతిలో పడుతుంటాయి, జాగ్రత్త. అబ్బా అని రుద్దుకుంటూ, ఎందుకురా కొట్టావ్ అని ఏడుపు మొహంతో అడిగింది. అలవాటయిందే, నిన్ను కొట్టకుండా తిట్టకుండా ఉండడం నా వల్ల కావట్లేదు. నాకు తినకపోయినా పర్లేదు కానీ నీ డిప్ప మీద ఇలా కొట్టకపోతే నిద్ర కూడా పట్టట్లేదు తెలుసా. పోరా సైకో అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగింది. నిన్నొకటి అడగాలి. ఏంటో? ఈ మధ్య నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కనిపిస్తున్నావు, నా కోసంగానే వస్తున్నావా? అబ్బా భలే గెస్ చేసావే, గొప్పగా ఫీలవుతూ కదా. నేనంతే, నీ ముష్టి కంపెనీ నుండి వచ్చేశాక చాలా తెలివిగా అయిపోయాను. అవునా అవునా అని మామూలుగా అడుగుతావేంట్రా, చాలా ధైర్యంగా కూడా అయిపోయాను తెలుసా. గట్టిగా ఏయ్ నీ వెనుక పెద్ద డాగొచ్చింది అనగానే క్షణం కూడా ఆలోచించకుండా గట్టిగా అరుస్తూ అర్జున్ వెనక్కి వెళ్ళి తన నడుమును చుట్టేసి గట్టిగా కళ్ళు మూసుకుని కోతి పిల్లలా అతన్ని కరుచుకుపోయింది. నవ్వుని అతి కష్టంగా ఆపుకుంటూ, అబ్బా ఎంత ధైర్యం వచ్చిందో, కుక్కొచ్చింది అనగానే వెనక దాక్కున్నావు, ఇక నిజంగా వస్తేనా? కళ్ళు తెరిచి నెమ్మదిగా తల వంచి చూస్తే అక్కడేమీ కనపడలేదు. అబ్బా అని తల కొట్టుకుంటూ, ఎందుకురా అబద్ధం చెప్పి భయపెట్టావు?
నీ ధైర్యం ఎంతో చూద్దామని అంటూనే నడుస్తుంటే, అంటే నాకోసం రావట్లేదా నువ్వు? ఆగి సీరియస్గా చూశాడు. మరెందుకొచ్చావు? నువ్వెందుకొచ్చావు? ఆస్ట్రేలియా వెళ్ళడానికి షాపింగ్ చేయడానికి వచ్చాను. ఆఫ్టర్ ఆల్ పియ్యేవి, నువ్వే షాపింగ్ చేస్తే కంపెనీ ఎండీని నేను చేయొద్దా అని చెప్పి వెళ్ళిపోతుంటే, అది నిజమేలే, వాడికి నేనంటేనే నచ్చదు, ఇక నా కోసం ఎందుకు వస్తాడు, పాపం నేనే అనవసరంగా అనుమానించాను అనుకుని తను కూడా డ్రెస్లు చూసుకుంటూ వెళ్తూ ఒక డ్రెస్ పట్టుకుని చూసి ఇది చాలా బాగుంది అనుకుంటుంటే, అబ్బా కుక్కని సింహాసనం అనే సామెత నీకు కరెక్ట్గా సరిపోతుందే. ఎందుకురా? నువ్వు వెళ్ళేది అనకాపల్లికి కాదు, ఆస్ట్రేలియాకి. అక్కడంతా ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళెలా ఉంటే నాకెందుకు? అంతేలే, పల్లెటూరి మొద్దువి, నీకు ఫ్యాషన్ గురించి ఏం తెలుస్తుంది? వెళ్ళు, వెళ్ళి పాత ముసలమ్మలా మడికట్టుకోవే సరిపోతుంది. ఏయ్, నేనే ముసలమ్మని కాను. అది మాటల్లో కాదు చేతల్లో తెలియాలి. అదే ఆస్ట్రేలియా వెళ్ళే ఈ కాలం అమ్మాయి అయితే అదిగో అక్కడుంది చూడు, అలాంటి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంటారు అనడంతో అటువైపు చూసిన అమృతకి రెడ్ కలర్లో షోల్డర్ దగ్గర తాళ్లు మాత్రమే వచ్చిన మోకాళ్ల పైకున్న మినీని చూడగానే గుడ్లు తేలేసింది. ఏంటి అది నేను వేసుకోవాలా? నువ్వు కాదు, ఈ కాలం అమ్మాయిలు వేసుకుంటారు, నీకంత సీన్ లేదులే, పో. పోయి పట్టు పరికిని, బుట్టల జాకెట్టు ఇలాంటివి కొనుక్కుని ఫ్లైట్ ఎక్కు, ఎందుకేగా నేను నిన్ను పల్లెటూరి మొద్దు అనేది అనగానే ఉక్రోషం వచ్చేసి, ఎవర్రా పల్లెటూరి మొద్దు, చూస్తూ ఉండు, ఆస్ట్రేలియాలో అదే డ్రెస్ వేసుకొని తిరక్కపోతే నా పేరు అమృతే కాదు అంటూ ఆ డ్రెస్ దగ్గరికి వెళ్ళి దాన్ని లాక్కున్నట్టే తీసుకుని అర్జున్ వైపు కోపంగా చూస్తూ వెళ్తుంటే, ఏంటిది నేనేదో ఏడిపిద్దామని రెచ్చగొడితే ఇది నిజంగానే కొనేలా ఉంది అనుకుని మళ్ళీ వెంటనే, ఆ కొంటే సరిపోయిందా, వేసుకునే ధైర్యం దీనికెప్పుడు రావాలి అనుకుంటూ తను కూడా షర్ట్స్ చూస్తున్నాడు. అంజు ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి నవ్వుతూ హలో అంజు అనగానే, ఎక్కడున్నావే? షాపింగ్కి వచ్చాను. అలాగా, అయితే ఆ డ్రెస్సులన్నీ ఒకసారి ట్రయల్ చూసుకో, ఈ మధ్య ఫిట్టింగ్ సరిగా రావట్లేదు, మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడతావు. అవునా? హా, అందుకే చెప్తున్నా. సరేలే ఇప్పుడే చూసుకుంటా అని ఆ డ్రెస్సులన్నీ తీసుకుని ట్రయల్ రూమ్ వైపుకి వెళ్ళింది. తను వెళ్లే వైపు ఒకసారి చూసి నవ్వుకుని తను షాపింగ్లో బిజీ అయిపోయాడు అర్జున్. సరిగ్గా అప్పుడే ఇంటికొచ్చిన జానకి అర్జున్కి కాల్ చేయడంతో నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మా, ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు? ఏంటి ఈ టైంలో ఎప్పుడూ చేయవే? నీతో మాట్లాడాలి. ఏంటి మాది? నీతో పాటు అమృత కూడా ఆస్ట్రేలియా వస్తుందట కదా? నాతో పాటు కాదు, వాళ్ళ బాస్తో పాటు వస్తుంది. అయితే ఏంటి? అదేలే, దేశం కాని దేశం, అది తెలివైంది కానీ అమాయకురాలురా. ఏంటి తెలివైందే కానీ అమాయకురాలా? వీళ్ళ వల్ల కదా ఈ మొద్దు ముఖంది ఇలానే ఉంది అనుకుంటుంటే, ఏం లేదురా, దాని మీద ఎంత కోపమున్నా అదంతా వదిలేసి దాన్ని కాస్త కనిపెట్టుకుని ఉండు. ట్రయల్ రూమ్ వైపు చూస్తూ, హా ఇంకా ఒక్కదాన్ని అస్సలు వదలకు, హా జాగ్రత్తగా చూసుకురా, హా ఇంకా కొన్న డ్రెస్సులన్నీ వేసుకుని చూసుకుని లాస్ట్గా తీసుకున్న మినీ ఫ్రాక్ చేతిలోకి తీసుకుంది అమృత. ఛీ, దీన్నెవరన్నా డ్రెస్ అంటారా? టవల్కి తాళ్ళు కట్టినట్టుంది. కాస్ట్ ట్యాగ్ చూసి 3000, ఈడేదో రెచ్చగొట్టాడని తీసుకున్నాను కానీ ఒళ్ళంతా కనిపించే ఈ డ్రెస్ నేనెందుకు వేసుకుంటాను, ఛీ అని దాన్ని పక్కన పడేసి తను ఆల్రెడీ వేసుకొచ్చిన డ్రెస్ తీసుకుని వేసుకుంటుంటే బ్యాక్ సైడ్ జిప్ ఎంతకీ అందట్లేదు. అబ్బా ఏంటిది అందట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి? ఎవరన్నా ఉన్నారేమో చూద్దామని డోర్ ఓపెన్ చేసి తల మాత్రం బయటికి పెట్టింది అమృత. ఫోన్ మాట్లాడుతున్న అర్జున్ తప్ప అక్కడెవ్వరూ కనిపించలేదు అమృతకి. అయ్యో వీడొక్కడే ఉన్నాడు, ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తే బాగుండు అనుకుంటూ చూస్తుంటే, మా అది నువ్వనుకున్నట్లు అమాయకురాలు కాదు, ఈ మధ్య బాగా ముదిరిపోయింది అంటూనే తన వైపు చూశాడు. దొంగలా అటూ ఇటూ చూడడం చూసి ఇదేంటి ఇలా చూస్తుంది అనుకుని, అమ్మా నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్.